హాయ్ హలో ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఫామ్ హౌస్ కాడికి వెళ్ళామండి. ఆడికి వెళ్ళాలకి మామిడి చెట్లు కాయలు కాసాయండి. అవి ఏందని చూసాము. అవి పండు మాగున్నాయండి లైట్గా. ఏ ఒక కాయ పట్టుకొని చూసి చూసేళ్ళకి అబ్బా టేస్ట్ ఏమా ఉందండి. చూసి చిన్న రసాలండి ఇవి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నవి. చూసిన కదా ఎంత బాగున్నాయో చూడండి, చూసారా చాలా చాలా అంటే బాగున్నాయండి టేస్ట్. నేను ఆల్రెడీ ఆడ ఐదు కాయలు తిన్నాను, తిని ఇంటికి తీసుకొచ్చాను ఒక రెండు కిలోల మందము. చూడండి, నాకు చూస్తేనే నోరు ఊడిపోతుంది. ఇది ఒక్కటే బంగినపల్లి కాయ అండి, ఇది ఒక్కటే బాగింది. నానా నానా ఒక కాయ తిన్నానా ఎట్టుందో చూడు, టేస్ట్ నువ్వు చెప్పాలా, చెట్టు మగ్గింది కాబట్టి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, కాయ మొత్తం మెత్తగా గుజ్జు గుజ్జు చేస్తున్నారండి.
సరే చూపిరద్దు,
అలాగే అమ్మ కూడా వచ్చేసింది. కాయ ఎట్టుందమ్మా?
చాలా తీగ ఉంది నాగార్జున,
చెట్టు మగ్గి మగ్గింది కాయమ్మా, అందుకోసం తీయగా ఉంటాయి. నాన్న ఎట్లుంది నాన్న?
చాలా తీపి ఉంది,
బాగుంది, చాలా బాగుంది.
ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగున్నాయి.
చాలా తీపి ఉన్నాయి నాన్న.
ఇప్పుడు మామూలుగా అక్కడ ఇక్కడ ఏమంటారు కార్బోహైడ్రేట్ పండిస్తారు కాబట్టి అవి టేస్ట్ ఎక్కువ ఉండవమ్మా. ఈ చెట్టుకు మగ్గి మగ్గినాయి కాబట్టి చాలా టేస్ట్గా ఉంటాయి.
భలే బాగున్నాయి నాన్న, చిన్నగా ఉన్నాయి కానీ భలే తీపి ఉంది.
చిన్న రసాలు అమ్మాయి.